భగవంతుడు అపార కరుణామయుడు. జీవులు ఈ లోకంలో పడే కష్టాలను బాపి వారిని తరింపచేయడానికి గురువుగా అవతరిస్తుంటాడు. శ్రీగురుచరిత్రలో అవధూత తనకు ఇరవై నలుగురు గురువులు ఉన్నారని చెప్తాడు. పాము మొదలుకుని ఈగ వరకు ఎందరో ఎన్నో విషయాలలో గురువుగా తనకు బోధ చేశారు అంటాడు. దీనిని బట్టి గురుతత్వం అనేది భగవత్కృప తప్ప ఏదో ఒక రూపం నామంకి మాత్రమే పరిమితం కాదు అని తెలుస్తుంది. అలాంటి గురువుగా భగవంతుడిని మనసులో నిరంతరం గుర్తుంచుకోవడం ఒక సాధన. భగవంతుడికి మనం సమర్పించే పుష్పాలు, ఫలాలు ముఖ్యం కాదు. నిజానికి ఆ ఫలపుష్పాలు భగవంతుడి సృష్టించినవే కాని మనవి కావు. ఒకరి తోటలో పూసిన పుష్పాలు, ఫలాలను వారికే తీసుకుపోయి సమర్పించినట్లు ఉంటుంది అది. అలా కాక మనది అని చెప్పుకోవడానికి ఏదైనా ఉన్నది అంటే అది మన మనసే కదా. ఆ మనసులోని పాపమనే మలినాలను పశ్చాత్తాపం వలన కలిగిన కన్నీటితో కడిగి శుభ్రపరిచి నిర్మలంగా మార్చుకుని సుగుణాలు అనే పరిమళాలను నింపి భగవంతుని పాదపద్మాల ముందు సమర్పించాలి. ఇదంతా మనసులోనే జరగాలి. బాహ్యంగా మనం చేసే ఆడంబరమైన పూజలో మనం సమర్పించే ఫలాలు, మధుర పదార్థాలు, పుష్పాలు చూసి పేదవారైన భక్తులు తాము అలా చేయలేకపోయినందుకు బాధపడతారు, తమ పేదరికాన్ని నిందించుకుంటూ. అందుకే భగవంతుడు ఆర్భాటంగా చేసే బాహ్యపూజ కంటే మనసులో చేసే మానసిక పూజకు ఎక్కువ ఫలమిస్తాడు. హృదయంలో ఇష్టదైవం యొక్క రూపాన్ని ప్రతిష్ఠించుకోవాలి. మన కర్మఫలాలనే ఫలాలుగాను, మనలో పుట్టే ఆలోచనలను, భావాలను పుష్పాలుగాను ఆ భగవంతునికి అర్పించి అర్చించాలి. ఇలాంటి పూజకే భగవంతుడు సంతృప్తి చెందుతాడు. భగవంతుడు గురువుగా వచ్చి చేసిన బోధపైన సాధకుడికి అపారమైన నమ్మకం ఉంచాలి. అలా నమ్మకం ఉంచిన సాధకుడు తప్పక తరిస్తాడు. దీనికి దృష్టాంతంగా ద్వాపర కాలంలో ఒకనాడు అర్జునుడు శ్రీకృష్ణుడు వాహ్యాళికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనను చూద్దాం. ఆకాశంలో ఎగురుతూ ఉన్న ఒక పక్షిని చూసి శ్రీకృష్ణుడు, అర్జున ఆకాశంలో చూడు, అది పావురమా అని అడిగాడు. అర్జునుడు వెంటనే అన్నాడు, అవును కృష్ణ, అది పావురమే అని. కొంతసేపు ఆగి శ్రీకృష్ణుడు, అర్జున, అది గ్రద్ద కదూ అన్నాడు. అవును కృష్ణ, అది గ్రద్దే అన్నాడు అర్జునుడు. మరి కాసేపటి తర్వాత, అర్జున అది కాకి అన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, అవును కృష్ణ, అది కాకి. శ్రీకృష్ణుడు పకపకా నవ్వి, అర్జున, నేనేమి చెప్తే దానికి అవునంటావు? నువ్వు నీ కళ్లతో చూసి, నీ బుద్ధితో యోచించి సమాధానం చెప్పవా అంటూ గేలి చేశాడు. ఓ కృష్ణ, నాకు నీ మాటలే ప్రమాణం గాని నా కనులు బుద్ధి తెలిపే విషయాలు కావు ప్రమాణం. సంకల్పమాత్రాన ఆ పక్షిని కాకి చేసే శక్తి నీకు ఉంది. అందుకే నువ్వు కాకి అంటే అది కాకి అయితీరవలసిందే అన్నాడు అర్జునుడు. ఇలాంటి అనన్య భక్తినే భగవంతుడు కోరుకునేది. అలాంటి సాధకుడికి భగవంతుడు అధీనుడు అనడంలో సందేహం లేదు. అందుకే నిరంతరం భగవంతుని గురువుగా తలుస్తూ మనసులో భజించే సాధకుడే ఉత్తమ సాధకుడు.